Welcome to Dibrugarh station. Hello friends, మనం ఇప్పుడైతే డిబ్రూగఢ్లో ఉన్నాము. సో డిబ్రూగఢ్ అనేది అస్సాంలో ఒక డిస్టిక్. సో ఇది ఒక ఇండస్ట్రియల్ ఏరియా. సో మనం ఇక్కడ రైల్వే స్టేషన్లో ఉన్నాము. సో మనం ఈరోజు అయితే travel చేయబోతున్న ట్రైన్ నేమ్ వచ్చేసి Avadh Assam Express. దీన్ని నెంబర్ వచ్చేసి 15909, అలాగే 15910. సో ఇది దిబ్రూగఢ్ అస్సాం నుంచి లాల్గర్ రాజస్థాన్ వరకు travel చేస్తుంది. సో ఈ ట్రైన్ గురించి చెప్పాలంటే ఈ ట్రైన్ వచ్చేసి మనకు ఏప్రిల్ 4, 1986లో స్టార్ట్ చేయబడింది. సో దీని సర్వీస్ వచ్చేసి దిబ్రూగఢ్ అస్సాం నుంచి లాల్గర్ రాజస్థాన్ వరకు అయితే దీని సర్వీసు. సో ట్రైన్ నెంబర్స్ వచ్చేసి 15909, అలాగే రిటర్న్ వచ్చేటప్పుడు 15910. సో ఇది మొత్తం 3120, 3120 కిలోమీటర్లు అయితే travel చేస్తుంది. మొత్తం 66 అవర్స్ అయితే travel టైం తీసుకుంటుంది. మొత్తం 81 హాల్ట్స్, మొత్తం 81 స్టాప్స్లలో అయితే దీనికైతే హాల్టింగ్ అయితే ఉంటుంది. సో ఇది India's longest daily running train అయితే చెప్పొచ్చు. సో అదేంటి వివేక్ ఎక్స్ప్రెస్ అని చెప్పాడు కదా లాంగెస్ట్ ట్రైన్ అని, మళ్ళీ ఏంటి ఇది అంటున్నాడు అనేసి అనుకుంటున్నారా? సో ఇది డైలీ రన్ అవుతుంది. డైలీ 3000 కిలోమీటర్స్ travel చేసే ఏకైక train Avadh Assam express. So అలాగే నేను ఈరోజు travel చేయబోతున్న కోచ్ వచ్చేసి జనరల్ కోచ్. యాక్చువల్ నా టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు, వెయిటింగ్ లిస్ట్ 5 ఇంకా అలానే ఉంది. సో నేను చేసేటప్పుడు కన్ఫర్మేషన్ ఛాన్సెస్ 80 ఎబోవ్ ఉంది కానీ నాకు అవ్వలేదు. సో ఈరోజు చాలా ఎంత ఘోరంగా ఉంటుందో నేను ఊహించలేను. సో నేను ఇక్కడి నుంచి దిబ్రూగఢ్ నుంచి ఢిల్లీ అయితే travel చేస్తున్నా. నాకు వచ్చేసి 60 అవర్స్ పడుతుంది travel టైం వచ్చేసి. సో 60 అవర్స్ నేను జనరల్లో ఉండాలా. అలాగే ఈ ట్రైన్లో వచ్చేసి general coaches, sleeper coaches, first AC, second AC, అలాగే ప్యాంట్రీ కార్ అయితే ఉంటాయి కోచెస్. అలాగే ఈ ట్రైన్ వచ్చేసి మనకు అస్సాం, నాగాలాండ్, వెస్ట్ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, హర్యానా, న్యూఢిల్లీ, పంజాబ్, రాజస్థాన్.
సో ఇది ఈ ట్రైన్ గురించి చెప్పాలంటే.
సో ఇన్ని స్టేట్స్ అయితే క్రాస్ చేస్తుంది. సో మనం ఇప్పుడైతే రైట్ టైం వచ్చేసి 10:20 అయితే ఇది స్టార్ట్ అవబోతుంది. సార్ చూద్దాం. మొత్తానికైతే మన ట్రైన్ అయితే డిబ్రూగఢ్ రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అయిపోయింది. రైట్ టైంకే స్టార్ట్ అయింది. సో మనమైతే ఇప్పుడు అస్సాంకి బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది. సో డిబ్రూగఢ్ రైల్వే స్టేషన్కి అలాగే ఈ ట్రైన్ యొక్క మ్యాక్సిమం స్పీడ్ వచ్చేసి 120-130 kilometers per hour. So అంత మ్యాక్సిమం స్పీడ్ అయితే మన లోకోబల్ అయితే మనల్ని అయితే తీసుకెళ్తాడు. సో మనం ఓవరాల్గా దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో ముందు ముందు వెళ్తూ మాట్లాడుకుంటూ చూద్దాం. So let's start the journey.
ఇక అస్సాం గురించి మాట్లాడుకోవాలంటే అస్సాం అనేది మన నార్త్ ఈస్ట్ స్టేట్స్లలో రెండవ అతిపెద్ద స్టేట్ అని అయితే చెప్పుకోవచ్చు. దీని క్యాపిటల్ వచ్చేసి డిస్పూర్. ఇది దేనికి ఫేమస్ అంటే టీ ఎస్టేట్స్కి, తేయాకు తోటలకైతే చాలా ఫేమస్. వీడియోలో కనిపిస్తున్న తోటలు కూడా అవే, మొత్తం తేయాకు తోటలే. సో అవే కనిపిస్తాయి మనకు అస్సాం మొత్తం, చాలా అద్భుతంగా ఉంటాయి. సో దీని క్యాపిటల్ వచ్చేసి డిస్పూర్. అలాగే గువాహటి ఇందులో ఈ అస్సాం స్టేట్లో చాలా ఫేమస్ సిటీ. సో అది largest city in the Assam. So ఇక్కడ మాట్లాడే భాష అస్సామీ అఫీషియల్గా, హిందీ కూడా వస్తుంది వాళ్ళకి. అలాగే దీని పాపులేషన్ వచ్చి 3,11,00,000 చిల్లర అయితే ఉన్నారు. సో సింపుల్గా మాట్లాడుకోవాలంటే ఇది. ఇక్కడ మీరు చూస్తున్న లొకేషన్స్ అన్నీ తేయాకు తోటలే, చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు అస్సాం వచ్చినప్పుడు అస్సలు మిస్ కాకండి, ఆ తేయాకు తోటలు చాలా సూపర్గా ఉంటాయి. సో అక్కడ ఖచ్చితంగా ట్రై చేయాల్సింది ఏంటంటే అస్సాం టీ. సో అది ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా చూస్తున్నారు ఎంత గ్రీనరీ, ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో అవన్నీ టీ ఎస్టేట్సే, అస్సాం చాలా ఫేమస్ దానికి. సో మీరు మిస్ అవ్వకండి. డిబ్రూగర్ తర్వాత నెక్స్ట్ స్టేషన్ అయిన న్యూ టిన్సుకియా అయితే వచ్చేసాం. సో ఈ న్యూ టిన్సుకియా మనం ఒక సినిమాలో చూస్తాం, ఒక పాన్ ఇండియా స్టార్ హీరో ఆ మూవీలో. ఆ మూవీ నేమ్ ఏంటో కామెంట్ చేయండి. అలా మన న్యూ టిన్సుకియా దాటగానే లొకేషన్స్ అదిరిపోయినాయి చూడండి. సో అట్నుంచి ఒక ట్రాక్ అయితే వస్తుంది, అది సిమల్గురి వెళ్ళే జంక్షన్ వెళ్ళే రూట్ అనేది ఆ లైన్ అనమాట. సో లొకేషన్స్ అదిరిపోయినాయి. సో ఈ షాట్లో అయితే చాలా బాగుంది కదా. సో ట్రైన్ కోచెస్ అయితే తల తల మెరిసిపోతున్నాయి. సో చాలా నీట్గా అయితే ఉన్నాయి, బాత్రూమ్లు అవన్నీ సింక్ గింక్ అంతా బాగున్నాయి. S6 so sleeper క్లాసులు అయితే బాగున్నాయి. సో నేను దిగి అయితే వీడియో తీస్తున్నా. మొత్తానికైతే స్టేషన్ అయితే దాటి అయితే వెళ్ళిపోతుంది సిమల్గురి స్టేషన్. సో ఇక్కడ తోటలు మళ్ళీ మళ్ళీ వచ్చాయి. సో లొకేషన్స్ అయితే బాగున్నాయి, మళ్ళీ తీస్తున్నా. సో పనులకైతే వెళ్తున్నారు. మన దగ్గర అయితే ఎలా చేనులకి వెళ్తారు, ఇక్కడ కూడా అలానే ఇలాంటి పనులు ఇక్కడ ఉంటాయి వీళ్ళకి. తేయాకు తెంపడానికి వాటి వీటికి వెళ్తుంటారు. సో నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి మరియాని. సో మన ముందు ఒక అమ్మాయి కూర్చుంది, తను ఇక్కడ దిగుతుందని చెప్పింది. సో ఇక్కడ హాల్టింగ్ వచ్చి ఎక్కువసేపు లేదు, ఒక 2 minutes ఉంది. సో ఇక్కడ అవి తినడానికి అవి ఇవి అయితే ఉన్నాయి. సో దాటైతే వెళ్ళిపోతుంది మరియాని. ప్లాట్ఫామ్ 1కి అయితే వచ్చింది ఇక్కడ. ఇక నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి ఫుర్కేటింగ్. సో ఇది నెక్స్ట్ మరియాని తర్వాత వచ్చే ఫుర్కేటింగ్ అనేది బోర్డు అయితే చూసారుగా, ఫుర్కేట్ స్టేషన్. సో ఇక్కడ లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయి, మొత్తం గ్రీనరీ. సో వర్షం పడుతుంది కదా.
ఈ స్టేషన్ వచ్చేసి మన నాగాలాండ్లో వస్తుంది, అదేనండి దిమాపూర్. సో చూస్తున్నారుగా ఈ ఇల్లులు అవన్నీ దిమాపూర్ కింద వస్తాయి. సో ఈ దిమాపూర్ నాగాలాండ్ స్టేట్ కిందకి అయితే వస్తుంది. ఇక్కడ ఇల్లులు, వాళ్ళ లైఫ్ స్టైల్స్, మనుషులు వింతగా ఉన్నాయి, సేమ్ చైనా వాళ్ళ ఉంటారు. సో దిమాపూర్ బోర్డు చూస్తున్నారుగా, స్టేషన్కి అయితే వస్తుంది ప్లాట్ఫామ్ మీదకి. సో ఇక్కడైతే ఫుల్ జనాలు అయితే ఉన్నారు, రష్ బాగుంది దిమాపూర్ అయితే. సో మళ్ళీ అయితే దాటైతే వెళ్ళిపోతున్నాం. సో నాకు ఆ ఇబ్బందిలో తీయడం కుదరలేదు, అందుకే డైరెక్ట్ డిపార్చర్ పెట్టేశాను. బాబా బాబా లొకేషన్స్ తిరిగిపోయినాయి కదా. సో ఆ స్కై చూడు ఎంత బ్లూయిష్గా కనబడుతుందో. సో ఆ బ్లూయిష్ మధ్యలో మధ్యలో అది. సో మనం నెక్స్ట్ స్టేషన్ అయితే లుమ్డింగ్ అయితే వచ్చేసాం. సో దీన్ని లుమ్డింగ్ అంటారు, లమ్డింగ్ అంటారు. సో చాలామంది లమ్డింగ్ అంటున్నారు, నేనైతే లుమ్డింగ్ అనేది పిలుస్తున్నా దీన్ని. సో మీరేమంటారు కామెంట్ చేయండి, అది మీకు ఎలా కనిపిస్తుందో. సో స్టేషన్కి అయితే వచ్చేసింది లుమ్డింగ్ స్టేషన్కి అయితే. టైం వచ్చేసి 5:35 అవుతుంది. సో స్టేషన్ నుంచి అయితే మళ్ళీ అయితే మనం లుమ్డింగ్ స్టేషన్ నుంచి అయితే దాటైతే వెళ్ళిపోతున్నాం. సో ఇలా ఉంది స్టేషన్ అయితే. నైట్ పూట వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. సో ఆ లైట్స్, ఆ ప్యాసింజర్స్, ఇక్కడ పోలీసులు వాళ్ళు వీళ్ళు అయితే ఉన్నారు. Lumding junction, bye bye to Lumding junction. ఏదో గట్టిగా హారన్ కొట్టుకుంటే మనకైతే ఎదురైతే వస్తుంది. సో ఏదో స్టేషన్ అయితే వెళ్ళిపోతుంది. మనం బయటకు వెళ్తుంటే ఆ స్టేషన్ అయితే, ఆ ట్రైన్ అయితే లోపలికి వెళ్తుంది స్టేషన్ లోపలికి. మరి ఏం ట్రైను చీకటిగా ఉంది, కనిపించట్లేదు. మేబీ కాంచన్జంగా అనుకుంటా. సో రీసెంట్గా యాక్సిడెంట్ అయింది కదా ఆ ట్రైను. సో అందులో కూడా చాలా రష్ ఉంది, ట్రైన్ మొత్తం చాలా కిక్కిరిసిపోయింది. నెక్స్ట్ స్టేషన్ జాగీరోడ్ స్టేషన్కి అయితే వచ్చాం. ఇక్కడ మ్యాక్సిమం ఒక 1 minute 2 minutes ఆపుతుంది అంతే హాల్టింగ్, ఎక్కువ హాల్టింగ్ టైం అయితే లేదు ఈ స్టేషన్కి. సో ఫస్ట్ ప్లాట్ఫామ్కి అయితే వచ్చాం. సో జాగీ రోడ్ ఇది లండింగ్ తర్వాత వచ్చే స్టేషన్ అనమాట. సో టైం వచ్చేసి 8:18 అలా అవుతుంది, సారీ 13 అవుతుంది.
Dibrugarh Rajdhani Express.
మొత్తానికి వచ్చేసాం అస్సాంలో పెద్ద సిటీ అయిన గువాహటికి. సో టైం అయితే 10:05 అవుతుంది. ఇదండి గువాహటి సిటీ. సో అస్సాం ఫ్రెండ్స్, మా తెల్లారిలోపు మనం బీహార్లోకి ఎంటర్ అయిపోతాం. సో బీహార్లోకి ఎంటర్ అయిన తర్వాత నేను వీడియో తీస్తానో తీయలేనో నాకైతే అర్థం అవ్వట్లేదు. బీహార్ నా కొడుకులు నలిపి పడేస్తారు, తెలుసు కదా బీహార్ ఎట్లుంటారో. సో అస్సాం వరకు అయితే వీడియో తీశాను నిలబడుకుంటా తాటేసి డోర్ దగ్గరకు వచ్చేసి. సో నెక్స్ట్ బీహార్లోకి ఎంటర్ అయిన తర్వాత తీస్తానో లేదో తెలియదు. సో చాలాసేపు కూర్చోంగా కూర్చోంగా సో నాకు ఈ బీహార్లో ఇప్పుడు ప్రస్తుతానికి బీహార్లో ఉన్నాం. సో ఈ షార్ట్ అయితే తీయడానికి అయితే టైం కాదు, వీలు దొరికింది. సో మామూలు జనం లేరు, కిక్కిరిసిపోయే జనం, అసలు కొద్ది వేడి లేదు, చాలా ఎండ ఉంది. ఆ ఎండలో అసలు ఆ ఉడకపోతకి ఆ రష్కి ఆ జనరల్ బీహార్ వాళ్ళందరూ ఎక్కారు. ఆ స్టేట్ వాళ్ళు నరకం చూపిస్తున్నారు. సో మేబీ బీహార్లో ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో అవుతుందని నేను అనుకుంటున్నా. అసలు వీడియో కెమెరా ఫోన్ తీసి బయటికి పెట్టేంత కూడా లేదు ఖాళీ, అంత దారుణంగా ఉంది. ఫ్రెండ్స్, నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే బీహార్లో అయితే ఒక్క వీడియో తీయలేకపోయా. సో ఫైనల్గా అయితే మనం ఢిల్లీ అయితే చేరుకున్నాం. సో ఇదే ఓల్డ్ ఢిల్లీ. సో మనం వచ్చింది old Delhi junction, new Delhi కాదు, హజరత్ నిజాముద్దీన్ కాదు, ఇది ఓల్డ్ ఢిల్లీ జంక్షన్. సో మన 6th ప్లాట్ఫామ్కి అయితే వచ్చింది మన ట్రైన్. సో అటు చూస్తున్నారు కదా నాకు రైట్ సైడ్. సో నేనున్న 7thలో ఉన్నాను. అసలు ఓపిక లేదు, చాలా టైర్డ్ అయిపోయినా, చాలా దూపు అవుతుంది, దాహం వేస్తుంది అనేసి ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఫస్ట్ తాగి ఒక 5 మినిట్స్ కూర్చొని ఇక బయటికి వెళ్దామనేసి ముందుకైతే వెళ్తున్నా.
ఎగ్జిట్ అయితే ఇలా ఉంది. ఢిల్లీ ఓల్డ్ ఢిల్లీ జంక్షన్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి ఎగ్జిట్. ఎంత రద్దీ ఉన్నదో. టైం వచ్చేసి 5 అవుతుంది.
మరి ఈ వీడియో అనేది ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నా. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay tune.